ఓం గం గణపతే నమః. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం 2025 మే మాస ఫలితములు, అదే గోచార ఫలితములు. Lion BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti. ఈ వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. మీ అమూల్యమైన కామెంట్ అని మీరు కామెంట్ బాక్స్లో రాయండి. శుభం భూయాత్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని మనము ప్రసారం చేసుకుంటున్నాము యూట్యూబ్ మాధ్యమం గుండా. అయితే గత కొద్ది కాలంగా మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రాశి ఫలితములు, తర్వాత నిన్న మొన్నటి వరకు కూడా వైశాఖ మాసం అంటే మే నెల మాస ఫలితములు, గోచార ఫలితములు చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజునే కర్కట రాశి 2025 వైశాఖ మాసం మే మాస ఫలితములు చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నాము. అయితే ఈ మాస ఫలితములు చూసుకుంటూ మీరు మీ యొక్క పర్సనల్ హారోస్కోప్ కూడా మీరు సిద్ధాంత గారి దగ్గర పరిశీలన చేయించుకోండి, పరిశోధించుకోండి, మీరు చూపించుకోండి, మీకు అన్ని విధాలా మంచిది. కేవలం గోచార ఫలితముల మీద ఆధారపడవద్దు. అయితే ఈ యొక్క గ్రహ సంపత్తి గురించి మనం చూసుకుందాము. గ్రహ సంపత్తి ఏంటంటే 6/5/2025 నుంచి మేషరాశిలో బుధుడు సంచారము, అంటే 6వ తారీఖు మే నెల 6వ తారీఖు వరకు కూడా మీనరాశిలో సంచారం అవుతారు. 14/5/2025 నుంచి వృషభ రాశిలో అర్కుడు అంటే సూర్యుడు సంచారం ఉంటాడు. అంటే మే 14 వరకు కూడా మేషరాశిలో సూర్య సంచారం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మిథునంలో గురుడు 14/5/2025 నుంచి మిథున రాశిలో గురుగ్రహ సంచారం ఉంటుంది. 18/5/2025 నుంచి కుంభంలో రాహువు, అదేవిధంగా సింహంలో కేతువు సంచారం ఉంటారు. 23/5/2025 నుంచి వృషభంలోనేమో బుధుడు ఉంటాడు. కుజుడు అంటే మార్స్ కర్కట రాశిలో సంచారం చేస్తూ ఉంటుంటాడు.
శని మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. ఇది నవగ్రహాల పొజిషను. అయినట్టయితే రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ యొక్క గ్రహాలను బట్టి మనం మాస ఫలితంలో తెలుసుకుంటాము. అయితే ఇక్కడ ఈ యొక్క కుజ ప్రభావం వీళ్ళకి కొంచెం అధికంగా ఉంది. జన్మలగ్నాత్తో ఉంది. అందులో కుజుడు నీచలో పడ్డాడు. 1, 2, 3, 4 పంచమ స్థానాధిపతి ఎప్పుడైతే నీచలో పడ్డాడో మానసిక అస్థిరత, మానసిక వైకల్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సాధారణ పరిశీలన రీడింగ్స్ నేను చెప్తున్నాను. చిన్న చిన్న గాయాలు తగలవచ్చు, ఉష్ణ సంబంధమైన జ్వరాలు రావచ్చు. నెక్స్ట్ ఏంటంటే స్వల్ప అనారోగ్యం, రుగ్మతలు కూడా రావచ్చు అని ఉంది ఈ యొక్క జాతక చక్రంలోనూ. ఇక రెండవది, తలచిన కార్యములు నెరవేరుట, శుభవార్తలు వినుట కూడా వీళ్ళకి ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళకి అవుతాయి. శుభకార్యాలు కూడా వింటుంటారు. బంధువర్గంలో వీరికి ఆధిక్యత చాలా బాగుంటుంది. విలువైన వస్తువులు కూడా సమకూర్చు ఉంటారు. అంటే ఇంట్లో కావాల్సినవి కానీ, వీళ్ళ ఆఫీసుకు కావాల్సిన కానీ, వీళ్ళు పర్సనల్గా కానీ కావాల్సిన విలువైన వస్తువులు కూడా అమర్చుకునే అవకాశం ఉంది. ఈఎంఐ అనుకోండి, మామూలు క్యాష్ ఇచ్చి కొనుక్కోవటం అనుకోండి, ఏదైనా ఇంట్లో వస్తువులు అనేవి వస్తాయి. అయితే ఇక్కడ గురుడు ద్వాదశ స్థానంలో ఉన్నారు. అంటే మే 14 నుంచి మే 14 నుంచి ద్వాదశ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచి కూడా ధన వ్యయము, ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కుటుంబ చిక్కులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. స్వల్ప కలహాలు, మధ్యవర్తుల చేత అనుకూల పరిష్కారంలో మార్గంలో కూడా కలుగుతాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయండి మీకు. అంటే న్యూ స్ట్రేంజర్స్ వస్తుంటారు మీకు. కానీ అసంతృప్తి ఉంటుంది. ఎందుకో మీకు తీరని మానసిక ఆవేదన కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు అలాగే సంఘంలో గౌరవం తగ్గుతుందంటే సంఘంలో గౌరవం తగ్గదు మీకు. మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్కి డి గ్రేడ్ అవ్వరు, ఏ గ్రేడ్ అవుతారు. అధికారుల వలన భయాలు ఉంటాయి. అంటే మీకంటే పెద్దవాళ్ళు అధికారులు ఉంటారు కదా, వాళ్ళ వల్ల భయ ఆందోళనలు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చంచల మనస్తత్వం ఉంటుంది. మనసుతో చేసే పనుల్లో అజాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, సారీ. అయినట్టయితే ఇక్కడ మనకి మే 14వ తారీఖు వరకు కూడా రవి యొక్క దశమ స్థాన సంచారం వలన, ఉచ్చస్థితి వలన అన్ని రకాలుగాను బాగుంటుంది, బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కూడా మే 14 నుంచి లాభస్థాన రవి వలన అన్నీ బాగానే ఉంటాయి. కానీ శత్రు ఒక ఇంట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం తగ్గుముఖం పెట్టే అవకాశాలు ఉన్నాయి మంచి.
తర్వాత మీకు మేషంలో బుధుడు వస్తాడు, అంటే దశమ స్థానంలో బుధుడు వస్తాడు మే 6వ తారీఖు నుంచి. అక్కడి నుంచి కూడా మీకు వ్యాపారం అనుకూలంగానే ఉంటుంది, ఉద్యోగ వ్యాపారాలు బాగానే ఉంటాయి. తర్వాత గురుడు మే 14 నుంచి గురుగ్రహ మీకు మిథునంలోకి వస్తారు. మిథునంలోకి వచ్చాక ఖర్చులు అయ్యి కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మే 18 నుంచి కుంభంలో రాహు వస్తారు. కుంభంలో రాహు కొంచెం ఆర్థిక చిక్కులు, మానసిక ఒత్తిళ్ళు, తర్వాత మీ యొక్క మాట పట్టింపులు ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ టైంలో మే 18 నుంచి దుర్గాదేవికి ఆరాధన చేయండి, మినుగులు దానం ఇవ్వండి, మంచిది. ద్వితీయ స్థానంలో కేతు కూడా ఉన్నాడు. కేతు వంట వల్ల కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు మే 23 నుంచి మళ్ళీ వృషభంలో బుధుడు వస్తాడు. తర్వాత శని మీకు భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుసు, మకర, కుంభ, మీనం భాగ్యస్థానంలో ఉన్నాడు. అది పెద్ద సమస్య ఏం కాదు, బాగానే ఉంటుంది. తర్వాత తులలో, తర్వాత తులానికి అధిపతి శుక్రుడు. ఆ యొక్క శుక్రుడు మీకు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి సంచారము శుక్రుడికి మంచిదే అయినప్పటికైనా సరే శత్రువు ఒక ఇంట్లో ఉన్నాడు కాబట్టి యావరేజ్గా ఉంటుంది. కానీ మీకు లగ్జరీస్గా మీరు కాలం గడిపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ యొక్క తండ్రి తాతలకి మంచిగా ఉంటుంది. మీ మనవలకు కూడా మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అయితే ఇప్పుడు మనం ఒక్కొక్కరి కేటగిరీస్ ప్రకారంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులు ఉన్నారు. వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది అంటే వీళ్ళకి ఆర్థికంగా మంచి కాలమే, ఇబ్బంది ఏం లేదు. టోటల్గా సాముదాయకంగా చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ వ్యాపారం చేసే వాళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కాలం బాగుంటుంది. అంటే మీకు అనేక రకాలుగా ఆదాయ వనరులు సమకూరుతాయి. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులకి కొంచెం గొడవలు రావచ్చు. అంటే వాళ్ళు ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ తీయించడంలో కానీ, లేదంటే మాట పట్టింపులు కానీ, లేదా అన్నట్టయితే ఎవరైనా సరే మీకు ఒప్పుకుండి తర్వాత ఏమో రిజెక్ట్ అయిపోవటం కానీ, ఇటువంటి అన్నీ కూడా జరిగే అవకాశాలు, చిన్న చిన్న గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చినట్టయితే మటుకు ఇది ఎంత కష్టపడితే అంత మంచి కాలము స్టూడెంట్స్. అంటే కష్టపడకపోతే రాదని కాదు, కష్టపడకపోతే ఎలాగ ఫలితం రాదు. కాబట్టి కష్టపడిన వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత వీళ్ళకి క్యాంపస్లో ఇంటర్వ్యూస్కి అవకాశం ఉంటే కూడా రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలు బాగుంటుంది. తర్వాత వీళ్ళకి చదువు విషయంలో స్పీడ్గానే ఉంటారు, చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. ఇక గృహిణులు అంటే ఇంట్లో హౌస్ వైఫ్స్ అంటారు, వీళ్ళకి మంచి కాలము. వీళ్ళకి మీ యొక్క లైఫ్ పార్ట్నరు మిమ్మల్ని అర్థం చేసుకుని మీరు చెప్పినట్టుగా వినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇక ప్రేమికుల గురించి మనం చెప్పుకున్నట్టయితే, ప్రేమికులు అన్నట్టయితే శుక్రుడు గురించి చెప్పుకోవచ్చు. శుక్రుడు ఉచ్చులో ఉన్నాడు కాబట్టి ప్రేమికులకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. మంచి కాలము. మీ యొక్క అభిప్రాయాలతోటి మీ యొక్క తల్లిదండ్రులు ఏకీభవిస్తారు. మీ పిల్లలు కూడా మంచి మంచి కార్యక్రమాల్లో ఉంటుంటారు. ఏది ఏమైనప్పటికైనా సరే ప్రేమ హృదయాలకి ఇది చాలా మంచి కాలం ఈ యొక్క మే నెల అని చెప్తున్నాను. నెక్స్ట్ స్పెక్యులేషన్ ఒడిదుడుకులు కలుగుతుంది. అంటే స్పెక్యులేషన్ చేసేవాళ్ళు కొంచెం ఒడిదుడుకులు అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా చేస్తే చాలా మంచిది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అంటే ఇప్పుడు వివాహం అవ్వాలనే కాదు, ఎందుకంటే ఇప్పుడు సంబంధం కుదరని వాళ్ళకి సంబంధాలు కుదురుతాయి. సంబంధం కుదిరి పెండింగ్లో ఉన్న వాళ్ళకి ఇదవుతాయి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఈ యొక్క లైఫ్ పార్ట్నర్కి మీకు కూడా కొంతమంది రీత్యా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క కొంతమంది విడాకులు కూడా మంజూరు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే లగ్నంలో కుజుడు నిత్యకుజుడు సప్తమ స్థానం చూస్తున్నాడు కాబట్టి సప్తమ స్థానాధిపతి శని వేరే చోట ఉన్నాడు కాబట్టి అక్కడ ఏంటంటే వివాహరీత్యా కూడా గొడవలు, కోర్టు గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే అది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఈ ఇంట్లో పెద్దవారికి అనారోగ్యాలు చేసే అవకాశాలు ఉన్నాయి. శని భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి, కానీ శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి అనారోగ్యాలు కూడా కంట్రోల్ అయిపోతాయి. నెక్స్ట్ మీకు ప్రేమికులకి అగ్ని పరీక్ష లాంటిది. దూర ప్రయాణం చేసే వాళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కాలము కాదు. అంటే దూర ప్రయాణం చేసే వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి. ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. మీరు ఏది ఏమైనప్పటికైనా సరే సాముదాయకంగా ఈ యొక్క కర్కటక రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉంది. అయితే శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాదులు మీరు చేయించండి. చేయిస్తే ఆ యొక్క మంచి ఫలితాలు మీరే చూస్తారు. తర్వాత దక్షిణామూర్తి పూజ కూడా చేయండి, చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత రావుకు దుర్గాదేవి ఆరాధన చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత మీకు కుజునికి ఒక సేరం పావు అంటే కేజీ పావు శనగలు ధాన్యం, సారీ కుజునికి కందులు ధాన్యం బండి ఇస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కందులు కూడా మంగళవారం ఇస్తే అనేక రకాల మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు అనేక రకాలుగా మంచి కలగాలి అన్నట్టయితే ఈ యొక్క కొన్ని కొన్ని చెడు ఫలితాలు పోవాలి అన్నట్టయితే మటుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రం ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని మీరు రోజు 108 సార్లు చదవండి. చదివితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ అనే దుర్గాదేవి మంత్రం చదవండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది.
శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. ఈ వీడియోని ఇంతవరకు కూడా ఎవరైనా షేర్ చేసుకోకపోతే షేర్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.